నమస్తే. హైదరాబాద్ నగరంలో విస్కీ ఐస్ క్రీమ్స్ హల్చల్ చేస్తున్నాయి. హండ్రెడ్ ఎంఎల్ విస్కీతో కలిపి అరవై గ్రాముల విస్కీని పిల్లలకు విక్రయిస్తున్నారు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ఒకటి ఐదు రోడ్లో ఉన్న ఆరికో ఐస్ క్రీం పార్లర్పై ఎక్సైజ్ అధికారులు తాజాగా జరిపిన దాడుల్లో ఈ విస్కీ ఐస్ క్రీంలను గుర్తించారు. వీటిని పిల్లలకు విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు. ఐస్ క్రీముల పార్లర్ నిర్వాహకుడు దయాకర్ రెడ్డి, శోభన్లను అరెస్ట్ చేశారు. పదకొండు పాయింట్ ఐదు కేజీల విస్కీ ఐస్ క్రీమ్స్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ వన్ ఫైవ్లలో ఆరికో కేఫిన్ ఐస్ క్రీం పార్లర్లో గుట్టు చప్పుడు కాకుండా విస్కీ ఐస్ క్రీం అమ్మకాలు సాగిస్తున్నారని పోలీసులు చెప్తున్నారు. ఇక చిన్నారులు, యువకులు భారీగా ఈ విస్కీ ఐస్ క్రీంలను కొనుగోలు చేస్తున్నట్లుగా తెలిసింది. అరవై గ్రాముల ఐస్ క్రీంలో వంద మిల్లీలీటర్ల విస్కీని కలుపుతున్నారు. ఈ ఐస్ క్రీం విస్కీ కోసం పిల్లలు, యువత ఎగబడుతున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఇంకా ఎన్ని ఇలాంటి పార్లర్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయనే కోణంలో కూడా పోలీసులు విచారణ సాగిస్తున్నారు. ఈ విస్కీ ఐస్ క్రీమ్స్ పై ఎంత సంపాదించారనేది కూడా ఆరా తీస్తున్నారు. విస్కీ కలిపి అమ్ముతున్న ఐస్ క్రీంలను తింటున్న పిల్లలకు ప్రాణాపాయం ఉంటుందని చెప్తున్నారు. ఇక చిన్నపిల్లల ఆహార పదార్థాలకు సంబంధించి ఇలాంటి దారుణాలకు దిగుతున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. విస్కీ కలిపిన ఐస్ క్రీంల వ్యవహారం వెలుగులోకి రావడంతో పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.